అక్కడ
నమస్తే. ప్రస్తుతం మనం కొడంగల్ నియోజకవర్గం స్థానికంగా నర్సాపూర్ గ్రామ పంచాయతీ పరిధిలో అయితే ఉన్నాం. ఏదైతే సర్పంచ్ ఎలక్షన్ సంబంధించి బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సో అంజిలప్ప గారు అయితే ప్రచారాన్ని అయితే హోరెత్తిస్తా ఉన్నారు. సో ఈ జనాన్ని చూస్తుంటే ఆల్రెడీ గెలిచిన తర్వాత జరిగే సెలబ్రేషన్స్ లాగైతే మనకు కనిపిస్తూ ఉన్నాయి. సో మరి వాస్తవంగా వారు సర్పంచ్ కావాలనే ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది? ఎందుకు సర్పంచ్ కావాలనుకుంటున్నారు? రేపు గెలిచిన తర్వాత గ్రామానికి ఏమేం చేయాలనుకుంటున్నారు? ప్రస్తుతం గ్రామంలో ఎటువంటి సమస్యలు ఉన్నాయి, ఏంటివి? ఇలా పలు అంశాలపైన వారితో మనం చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే.
ఇలా ఈ జనసందోహం ఏంది?
వాళ్ళు ఏం చేయాలనుకున్నామని
ఊరి అభివృద్ధి కోసమని మేము పాటుపడుతున్నాము. ఊరి అభివృద్ధి చేయాలని మేము నిశ్చయించుకున్నాము.
సో ఇట్లా సో గత 10 ఏళ్ళు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నది. ఆ టైంలో మేజర్గా ఊర్లో ఎటువంటి కార్యక్రమాలు చేశారు?
ఎటువంటి కార్యక్రమాలు ఏం జరగదు ఇంతవరకు అయితే. ఇప్పుడు చేయాలని చెప్పి మా ఉద్దేశం అన్నట్టు. అందుకే మేము ఊరి అభివృద్ధి కోసమని చేస్తున్నాం.
సో ఇప్పుడు మేజర్ ఏమేమి సమస్యలు ఉన్నాయన్న ఊర్లో?
సమస్యలు చాలా మందికి ఇండ్లు లేవు, ఈ మోర్లు లేవు, అన్ని సమస్యలు చాలా ఉన్నాయి ఊళ్ళో. అవన్నీ అభివృద్ధి చేయాలి, మంచి చేయాలని చెప్పి మేము దిగినాం అన్నట్టు.
ఇట్లా త్రాగునీటి సమస్య అంతా బాగుంది.
తాగునీటి ఉన్నాయి, తాగునీటి సమస్య కూడా ఉంది కొంచెము, అది కూడా చేయాలని చెప్పి ఉన్నాం.
సో రేపు గెలిచిన తర్వాత గ్రామానికి మీరు ఏమేమి చేద్దాం అనుకుంటున్నారు? మీ ఆలోచన ఏంటి?
గ్రామానికి ఊళ్ళో చాలా మందికి ఇల్లు లేవు, మోటార్ డ్రైనేజ్ లేవు, బాత్రూమ్ లేకుండా ఇవి కూడా లేవు. అవన్నీ మంచిగా చేయాలని మా ఊరికి మేము ఉన్నాం అన్నట్టు.
సో ఇప్పుడు మేజర్ గ్రామంలో ఈ సమస్యలు మీరు వచ్చిన తర్వాత రోడ్ల సమస్య కావచ్చు, డ్రైనేజ్ సమస్య కావచ్చు, త్రాగునీటి సమస్య పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తారు.
పరిష్కారం కోసం వాటి కోసమే మేము చేస్తున్నాం.
సో ఇప్పుడు సర్పంచ్ నుంచి ఇప్పుడు మీరు ఇంకొక క్యాండిడేట్ ఇద్దరు అయితే హురాహురి ప్రచారం కావచ్చు, పోటీ అయితే తీవ్రంగా నెలకొంది. ఇటువంటి టైంలో మీరు ఇంటింటి ప్రచారంలో జనాల్లోకి ఏం చెప్తా ఉన్నారు, ఎట్లా వెళ్తా ఉన్నారు?
జనాలు అభివృద్ధి చేస్తామని చెప్తున్నాం అందరికీ. అభివృద్ధి గురించి అందరు జనాలు అంతా మా వెంబడి తిరుగుతున్నారు ఇప్పటికైతే. ఇది గెలిచినా కూడా ఒకవేళ అభివృద్ధి చేస్తాం మేము, ఊరు అభివృద్ధి కోసమని దిగినాం.
సో ఎప్పటి నుంచి అన్న మీరు పాలిటిక్స్లో ఎప్పటి నుంచి ఉన్నారు?
అంటే ఒక 5 ఇయర్స్ అయిపోయింది.
సో అప్పటి నుంచి కంటిన్యూగా ఉన్నారు?
కంటిన్యూ ఉన్నాం. ఊరు అభివృద్ధి చేయాలంటే మాకు ఉద్దేశం.
సో ఊరిని అంటే దాదాపు ఎంత ఉంటుంది అన్న ఇక్కడ ఓటింగ్ ఎంత ఉంటుంది, జనాభా ఎంత?
700 ఉంటుంది.
700 ఓటింగ్ వరకు ఉంటుంది. సో దాదాపు ఒక 600 వరకు పోలైనా కానీ
600 పైన మనకు 350, 500, 400 మనకు.
సో వస్తాయి పక్క, ఆ నమ్మకం ఉండదు.
ఆ నమ్మకం మాకుంది.
అంటే ఇట్లా ప్రజలను కలవడం బట్టి వాళ్ళ
మీరు చూస్తున్నారు ఇప్పుడు ప్రజలు ఎట్లున్నారు, మా ఎంబడి ఏముందని మీరు చూస్తున్నారు కాబట్టి దాన్ని బట్టి మేము ఊహించుకుంటున్నాము.
సో ఇప్పుడు మీరు ఏదైతే గ్రామాన్ని అభివృద్ధి చేస్తా ఉంటారు గెలిచిన తర్వాత, సో గెలిచిన తర్వాత కూడా ఇట్లనే ఉంటారా అన్న, లేక గెలిచిన అధికారం వచ్చిన తర్వాత?
మేము అభివృద్ధి చేస్తేనే మా వెనక ఉంటాం కాబట్టి మేము అభివృద్ధి చేస్తామని చేయాలనే దిగినాము, చేస్తాము. ఈ అందరికీ చేసినందుకు మా ఎంబడి ఉంటాం, చేస్తాం అభివృద్ధి మేము.
సో గతంలో మీరు గ్రామం కోసం ఏమైనా కార్యక్రమాలు చేసారా?
మేము కార్యక్రమం అంటే మా ఏం లేదు, పార్టీ లేదు కాబట్టి మేము గమనించాం నడచలేదు. అందుకే ఇప్పుడు మేము చేయాలని కృతజ్ఞతలు దిగినాం అన్నట్టు.
మాట్లాడాము, మాట్లాడు.
సో ఇది ఏదైతే సో అంజిలప్ప గారి మాటల్లో స్థానికంగా గ్రామంలో సో అధికారం వచ్చిన తర్వాత గ్రామంలో ఏ సమస్య ఉన్నా, త్రాగునీటి సమస్యనా, రోడ్ల సమస్యనా, ఇండ్ల సమస్య, ముఖ్యంగా ఇండ్లు లేని వారు కూడా చాలా మంది ఉన్నారు కాబట్టి వీరందరికీ సో ఒక శాశ్వత పరిష్కారం కోసం అయితే నేను ప్రయత్నం చేస్తాను అని చెప్పేసి ఏదైతే డిసెంబర్ 11వ తారీఖు రోజు ఓటు వేసే ప్రతి ఒక్క ఓటరు వీటన్నిటిని ఆలోచన చేసుకోవాలి. ఎవరు మనకి అందుబాటులో ఉంటారు, ఎవరు మనకు ఆపత్కాలంలో అండగా నిలబడతారు, ఏదైనా కష్టం వచ్చినప్పుడు సో ఎవరు మనకు ఆదుకుంటారు, వీటన్నిటిని ఆలోచన చేసుకొని ప్రతి ఒక్క ఓటర్ డిసెంబర్ 11వ తారీఖు రోజు నర్సాపూర్ ఓటర్లు అందరూ వీటన్నిటిని ఆలోచన చేసుకొని సో సరైన వ్యక్తికి అధికారం ఇచ్చినప్పుడే రేపు మనకి ఏదైనా సమస్య వచ్చినా కూడా వారు అందుబాటులో ఉండే ప్రయత్నం అయితే చేస్తారు. సో వీటన్నిటిని బేరీజు వేసుకొని ప్రతి ఒక్క ఓటరు సరైన వ్యక్తికి, సమర్థవంతమైన వ్యక్తికి సో ఓటు వేసి గెలిపించుకుంటారని కోరుకుంటా ఉన్నాం. ఏదైనా మీ సింబల్ ఏది వచ్చింది?
ఉంగరం గుర్తు.
ఏం పోస్టర్లు ఏం లేవా?
ఉంగరం గుర్తు.
ఉన్నాయి మొత్తం, మొత్తం బికేసారు పోస్టర్లు గీస్టర్లు అంతా దౌర్జన్యం.
మొత్తం వచ్చినాయా? ఒకటి ఇచ్చిన అది.
ఉంగరం గుర్తు.
సో అంజిలప్ప గారు ఉంగరం గుర్తుకే ఓటేయాలి.
మా ఆయన లేకున్నా కూడా అర్జనవాడకు ట్రాక్టర్లు అంటే ట్రాక్టర్లు, కార్లు అంటే కార్లు ఇప్పించిండు ఇప్పటి వరకు. మా ఆయన లేడు కానీ ఎందుకంటే ఊరుకు అభిమానంతో చెయ్యాలి, మన ఊరు పైకి రావాలంటని చేసిండు మా ఆయన. మా ఆయన ఇంత చేస్తున్నాడు. ఇప్పుడు కూడా ఊరుకు మేము దిగాలని దిగలేము, మంచిగా చేయాలని ఈ ఊరికి అభిమానంతో దిగినాము. ఇక అభిమానంతో గెలిపించుకుంటే బాగుపడతారు, లేకుంటే ఇట్లే పోతారు. మేము ఏమనుకుంటున్నాం, మేము వస్తే మా ఆయన కూడా వచ్చిండు, బొడ్రాయి లేపాలి, దివస్తంభం ఎత్తాలని వచ్చిండు. వస్తే అందరినీ జమ చేసిండు. జమ చేస్తే అందరూ క్యాన్సల్ చేసిండ్రు, ముందున్న వాళ్ళు అందరు క్యాన్సల్ చేసిండ్రు. ఇప్పుడు మా మనసులో ఏముండదు, మా దేవునికి మేము దీవస్తంభం ఎత్తాలి, అన్నుళ్ళ పైకి వచ్చింది ఊరు, దీవస్తంభం ఎత్తిరి, బొడ్రాయి లేపిరి, మేము మా మనసులో అది చేయాలని మేము దిగినాం.
ఇక్కడ లేదా బొడ్రాయి ఇంతవరకు వేయలేరా?
బొడ్రాయి లేదు, దీవస్తంభం లేదు, మా ఆయన ముందరకు రాణిస్తలేరు. ఇప్పుడు ఏమన్నా కానీ ఎవరు పోటీ లేరు. మేము ఎందుకంటే మా ఊరు మా మీద అభిమానం ఉంది అని మేము దిగినాం. అందరూ గదాయించి వణుకుతున్నారు మా ఇంట.
సో మీరు గెలిచిన తర్వాత ఈ ధ్వజస్తంభం కావచ్చు, ఈ బొడ్రాయి కార్యక్రమం చేస్తారు
ఊరి సమస్యలు ఏమో మేము పరిష్కరిస్తాం.
కావచ్చు, మేము చేస్తాం, మేము
పక్కా.
ఊరి సమస్యలు మా చేతనైనంత వరకు మేము సమస్యను పరిష్కరిస్తాం.
అందుకే దిగినాం, పక్కా చేతాం.
గెలవకన్నా ముందే చేద్దాం అనుకున్నాం.
వచ్చిండు, పడనీయ లేదు.
గెలవకన్నా ముందే చేద్దాం అనుకుంటే
అన్నీ చేస్తున్నందుకు ఎన్నుకుర్రు అందరినీ.
18 తారీఖు చేద్దామని చేసినాం. చేస్తే మమ్మల్ని బెదిరించి మా క్యాన్సల్ చేసిండు.
ఎవరు బెదిరించారమ్మా?
ఎవరు బెదిరించిండ్రు? తాండ్రుకెళ్ళి రోజు వచ్చిపోయిండు. రోజు వచ్చిపోతే 18 తారీఖు కూర్చో పెడదామని చేస్తే క్యాన్సల్ చేసిండు.
ఇప్పుడు మేము ఊరి అభివృద్ధి చేయాలని
చేయాలి,
సో మీరంతా ఇప్పుడు బొడ్రాయి పండుగ కావాలి, ధ్వజస్తంభాన్ని తీసి తీయాలని అనుకుంటా ఉన్నారు.
మేము గెలవాలి, బొడ్రాయి పండుగ కావాలి.
గెలిచిన తర్వాత అంజిలప్ప గారి ఆధ్వర్యంలో ఇవన్నీ తీసుకొని ముందరికి వెళ్తారు.
ఇంకా
చేస్తాం.
ఊరు మొత్తానికి బాగుపడాలి.
అనిల్ మాట్లాడు, మాట్లాడు, అయ్ నా మాట్లాడు. నువ్వు భయపడితే కాదు. నాన్న మోనా అన్న ఇక్కడ వస్తుండే ఇలా. అయ్యా మోనా మాట్లాడతాను ఒక్క పో మాట్లాడు. అన్నీ ఏమున్నాయి మొత్తం ఎటు జడ్ చెప్పు.
ఎందుకు అసలు ఒక ఓటరు ఇప్పుడు అంజలప్ప ఓటు వేయాలంటే ఏం చూసి వేయాలి, ఎందుకు వేయాలి, రేపు గెలిచిన తర్వాత ఆయన ఏం చేస్తాడు? ఇక్కడ మళ్ళీ
కట్టెలు కట్టెలు.
అంజిలప్ప గారు ఒక రిటైర్డ్ సిఆర్పిఎఫ్ జవాన్. ఆయన రాజకీయాలకు వచ్చేది సంపాదించుకోవడానికి కాదు. ఆయనకు ఇప్పటికీ బిజినెస్ ఉన్నాయి, ఆయనకు బతకడానికి అంత ఉపాధి ఉన్నది.
కొంచెం
గ్రామ ప్రజలకు గ్రామానికి సేవ చేయాలంటని చెప్పి వస్తున్నారు ఆయనకు పొలిటికల్లో. ఎందుకంటే ఒక వ్యక్తి ప్రజాస్వామ్యంలో జీవించాలంటే అంటే స్వేచ్ఛ ముఖ్యం, వాళ్ళ అభిప్రాయాలు వ్యక్తం చేయడం ముఖ్యం. మా ఊర్లో ఒకరి అభిప్రాయానికి తావు లేదు, ఒకరికి స్వేచ్ఛకు తావు లేదు, అంతా దౌర్జన్యం. ఎవరైనా సరే బెదిరించి అంటే దిక్కించుకునాలే, భయపెట్టి
అవుతున్నాయి ఇట్లా బెదిరింపు ధోరణులు
అది
అయితే కదా
జరుగుతున్నాయా?
అన్నీ
అందరినీ అయితే అందరూ అయితే ప్రజలు ఇంకా బయటికి వస్తలేరు. ఎందుకంటే భయపడుతున్నారు. మా పైన దాడి చేస్తే రేపు మా ఇంటి ఎవడు వస్తాడో ఎవరు రాడు అనేది భయం ఉంది జనాల్లో. అందుగురించే నేను ఊరి జనాలకు అందరికీ ఏం విజ్ఞప్తి చేస్తున్నా అంటే ఈ ప్రజాస్వామ్యంలో బెదిరించే రాజకీయాలకు మీరు సపోర్ట్ చేసిండ్రు అనుకో, ఇంకొక 5 సంవత్సరాలు కూడా మీరు తన్నులు తినుకుంటూనే ఉంటారు, భయపడుతూనే పోతుంటారు. మీ ఓటు ప్రజాస్వామ్యము ఓటు హక్కుని వజ్రాయుధంగా ఇచ్చింది మాకు. మరి ఆయన ఇంకోటి ఏమంటున్నారంటారంటే ఓటు ఎవరికి వేసినా కూడా మాకు తెలుస్తుంది అని అంటున్నారు. కానీ ప్రజలు లేదు, నేను ప్రజలకు ఏం విజ్ఞప్తి చేస్తున్నా అంటే ఎవరు ఓటేసినా కూడా ఎవరికి తెలియదు అది.
ఏమో సర్పంచ్కి తెలుస్తానంట ఎవరు
ఎవరికి తెలియదు. ప్రజలకు నాకు ఫోన్లో కనబడుతుంది, మాకు కంప్యూటర్లో కనబడుతుంది అని చెప్తున్నారు, భయపడుతున్నారు.
భయపెడుతున్నా అందరికి తెలియని అది చూసి.
ఇక స్వేచ్ఛ ముఖ్యం ఎవరికైనా సరే. స్వేచ్ఛ తర్వాత అభివృద్ధి. ఒక వ్యక్తికి భావాన్ని ప్రకటించే హక్కు ఉండాలి. ఆ స్వేచ్ఛ కావాలనుకుంటే అంజిలప్పకు ఓటేయండి. ఎవరికైనా ఎవరికి మాట్లాడే హక్కు ఉంటుంది, అడిగే హక్కు ఉంటుంది, ప్రజాస్వామ్యంలో భావాన్ని వ్యక్తపరిచే హక్కు ఉంటుంది. డెవలప్మెంట్ గురించి ప్రశ్నించండి మీరు. ప్రతి మంత్ మేము గ్రామ సభ పెడతాము, ప్రతి 3 నెలలకు ఒకసారి గ్రామ పంచాయతీ పెడతాము. మాకు గెలిపించిండ్రంటే ప్రతి దాంట్లో మేము మమ్మల్ని క్వశ్చన్ చేయండి, మా గల్లబట్టి అడగండి, మీరు ఆ రోజు మాకు చెప్పింది ఏంది, ఈ రోజు మీరు చేసేది ఏంటి అంటే. ప్రతి ఒక్క మనిషికి స్వేచ్ఛ ముఖ్యం. ఎవరికైనా భావ ప్రకటన స్వేచ్ఛ ముఖ్యం. ఆ స్వేచ్ఛని హరిస్తున్నారంటే అంటే ప్రజాస్వామ్యం లేనట్టు.
మేము వచ్చినామంటే ఆ స్వేచ్ఛ కల్పిస్తాం అందరికీ. ఎవరైనా మా ఊర్లో ఉన్న యువత, చిన్న పెద్ద ముసలి పెద్ద మనుషులు ఎవరున్నా సరే అందరూ వాళ్ళ మనసులో ఏముండదో అది చెప్పొచ్చు మాకు. ఇది కావాలంటే చెప్పొచ్చు. మేము దాని ప్రకారం కూడా మేము వచ్చిన వెంబడే ఒక 10 మంది కమిటీ చేస్తాం ఊర్లో పెద్ద మనుషులతో అంతా కలిపి. వాళ్ళ ఆధ్వర్యంలో మేము ప్రజాప్రతినిధులు ఎన్నుకున్నారు, అంజిలప్పని ఎన్నుకున్నారు అని దాని గురించి కాదు, మా ఊరు బాగుపడాలంటని చెప్పి ఒక ప్రజాప్రతినిధులు ఒక ఇళ్ళది కాకుండా పెద్ద మనుషులు ఒక కమిటీ చేస్తాం. వాళ్ళ ఆధ్వర్యంలోనే వాళ్ళ సూచనల మేరకే అనుగుణంగా మేము నడుచుకుంటాం.
గారికి సంబంధించి స్థానికంగా అంటే ఒక దేశానికి సేవ చేసిన ఒక జవాన్గా ఉండి కూడా మళ్ళీ గ్రామానికి కూడా నేను సేవ చేయాలి, నా వంతు సహాయ సహకారాలు అందించాలి.
అక్కడ పోయింది ఎట్టకండి.
సో ఇక్కడ ఇబ్బంది పడుతున్న ఈ సమస్యల పరిష్కారం కోసం నేనైతే ప్రయత్నం చేస్తా కాబట్టి, అంటే ఊరి మీద బతకనీకి ఎవరు వస్తున్నారు, ఊరికి సేవ చేయనీకి ఎవరు వస్తున్నారు, రాజకీయాల మీద బతకనీకి ఎవరు వస్తున్నారు, రాజకీయాల సేవ చేయనీకి ఎవరు వస్తా ఉన్నారు, వీటన్నిటిని ఆలోచన చేసుకుని ఏదైతే డిసెంబర్ 11వ తారీఖు రోజు నర్సాపూర్ ఓటర్స్ అందరూ సరైన వ్యక్తికి గెలిపించుకుంటారని కోరుకుంటాం.